హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఈసారి వినాయక చవితికి ఇలా వినాయకుడికి నచ్చే మోదకాలు చేసి పెట్టండి. సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కొబ్బరికాయని ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వాటిని ఇలా మిక్సీలో వేసి మిక్సీ చేసుకోవాలి. ఈ తురుముని కొలుచుకోవాలండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోండి. నాకు ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తురుము వచ్చింది కాబట్టి దానికి సమానంగా ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలపండి. మనకి బెల్లం డైరెక్ట్గా వేసుకోవడం నచ్చకపోతే కాస్త వాటర్లో ఫస్ట్ కరిగించి దీంట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు కాస్త పావు కప్పు నీళ్ళు కూడా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకోండి. అక్కడక్కడ ఇలా బెల్లం ముక్కలు ఉన్నాయంటే ఇలా కాస్త మనం గరిటెతో ఒత్తగానే మెత్తగా అయిపోతుంది. కాసేపటికి వాటర్ అంతా ఎగిరిపోతుంది. దీంట్లో డైరెక్ట్గా వాటర్ వేసినా కూడా ఏమీ కాదు. అలానే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ అంతా ఎగిరిపోనివ్వండి. వాటర్ ఎగిరిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఇంకొంచెం సేపు బాగా కలుపుకోవాలండి. ఇలా వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత దీంట్లో యాలకుల పొడి వేసుకోండి ఒక స్పూను. కలుపుకుని ఫైవ్ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు ఏమి ఉండనవసరం లేదు, పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారేలోపు ఇక్కడ పిండి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఏదైనా ఒక దలసరి గిన్నె పెట్టుకోండి. దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. అలానే దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇది బాయిల్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలండి. ఈ బియ్యం పిండిని ఇందులో వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు గ్యాస్ పైన ఉండనవసరం లేదు. పిండి వేసిన వెంటనే కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని మనం చేసుకున్న ఈ కొబ్బరిని ఉండల కింద రౌండ్గా ఉండల కింద చేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలో చూసుకుని దాన్ని బట్టి చేసుకోండి. ఇప్పుడు నేను చేసే సైజ్ అయితే పెద్దగానే వస్తాయి. ఇలాగ అన్ని ఉండలను చుట్టేసుకోండి. ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా తీసుకుని కలుపుకోవాలి. వేడిగా ఉందని చెప్పి నేను సగమే పిండిని తీసుకున్నానండి. మీరు మొత్తం ఒకసారి కూడా పిండిని తీసేసుకోవచ్చు. అయితే కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు ఉండండి. మీ చెయ్యి ఎంత హీట్ని అయితే పట్టుకుంటుందో అంతవరకు చల్లారనివ్వండి. తర్వాత ఇలా చేతిని తడి చేసుకుని కానీ నెయ్యి రాసుకుని కానీ ఇలా సాఫ్ట్గా ఒత్తుకోండి.
ఇప్పుడు మనం తీసుకున్న కొబ్బరి ఉండ కంటే కాస్త పెద్ద సైజు ఉండని తీసుకుని ఇలా చేతికి నెయ్యి రాసుకుంటే మన చేతికి అంతుక్కోకుండా ఉంటుందండి. ఇలా తీసుకుని ఇలా చేతితోనే ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్న తర్వాత దీని మధ్యలో మన కొబ్బరి ఉండ అయితే పెట్టుకోండి. పెట్టుకుని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. వీటిని రెడీ చేసుకోవడానికి మోదకాల మౌల్డ్స్ ఉంటాయండి, బయట షాప్స్లో దొరుకుతాయి. వాటిల్లో చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా చేసుకోవచ్చు. అది నా దగ్గర లేదు, అది చాలా మంది దగ్గర ఉండదు కదా, అందుకనే నేను ఇలా చేతులతోనే ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా మన చేతులతోనే ఇలా చేసుకుంటూ వస్తే కరెక్ట్ షేప్ వస్తుందండి. పైన కాస్త ఇలా పైకి పెట్టుకోండి. ఈ పైన మనం పెట్టే పిండి ఎంత తక్కువగా ఉంటే అంత అంత టేస్ట్ ఉంటుందండి. ఎక్కువ పిండి పెట్టేసి లోపల కొబ్బరి తక్కువ పెట్టారంటే మీరు తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది ఎక్కువగా తెలీదు. అదే మనకి ఎక్కువ స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. వీలైనంత పలచగా పెట్టండి. మనకి ఏదైనా డిజైన్ కావాలి అనుకుంటే ఇలా నైఫ్తో కానీ లేదంటే ఇలా ఫోర్క్తో కానీ ఇలా డిజైన్ ఇచ్చుకుంటే బాగా వస్తుంది డిజైన్ లాగా. కింద ఫ్లాట్ చేసుకున్నామంటే కింద కూడా ఫ్లాట్గా ఉండి మోదకాల షేప్ అయితే వచ్చేస్తుందండి. ఒకవేళ మనకి అలా రావట్లేదు అనుకుంటే ఇలా జిల్లేడికాయలాగా కూడా చేసుకోవచ్చు. సేమ్ అలానే ఒత్తుకు చేతులతోనే ఒత్తుకుని దాంట్లో ఇలా కొబ్బరి ఉండను పెట్టుకుని ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మన వేళ్ళతో ఒక్కసారి ఇలా నొక్కామంటే జిల్లేడికాయలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా కూడా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా కూడా బాల్ లాగా కూడా ఉంచేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను నేనైతే ఇలా మోదకాలు చేసే గిన్నెలో అయితే ఇది పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి గిన్నెలు ఏమీ లేకపోతే కనుక మన ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి అందరి ఇంట్లో, ఆ ఇడ్లీ పాత్రలో అడుగు నీళ్లు పోసి పైన ఇడ్లీ పాత్ర గిన్నెల పైన వీటిని పెట్టేసి ఆవిరికి పెట్టారంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ పైన ఇలా గిన్నె అయితే పెట్టుకుని ఈ గిన్నె పైన గీ రాసుకోండి, లేదంటే వాటర్తో తడుపుకుని మోదకాలను అయితే అందులో పెట్టేసుకుని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలండి ఆవిరి పైనే. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసాను, చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటిని కదిలించకుండా అలానే పక్కన పెట్టేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. మనం వెంటనే తీసామంటే వేడికి అవి సరిగ్గా రావు షేపు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, కింద ఏం అతుక్కోలేదు. ఇలా అన్నింటినీ తీసేసి మనం ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలినవి ఉన్నాయి కదా, ఆ మిగిలిన వాటిని కూడా సేమ్ నేను ఇలానే పెట్టేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోండి. మీకు చూపిస్తాను లోపల ఎలా ఉందో. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చాయో. ఎప్పుడు మనకు నచ్చే వంటలు కాకుండా ఈ సంవత్సరం వినాయక చవితికి ఇలా వినాయకుడికి నచ్చే వంటలు కూడా ఒకసారి చేసి పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.